మీరు ఉద్యోగం చేస్తున్నారా? అన్నీ హ్యాపీగా నడుస్తున్నాయా? కానీ ఒక్కటి మాత్రం మీరు గుర్తించట్లేదు, మీ ఉద్యోగానికి భద్రత ఉందా? ఒకసారి చూసుకున్నారా? లేదు అంటే ఈ వీడియో చివరి వరకు చూడండి. మీకు ఉద్యోగానికి భద్రత ఉందో లేదో అని మీరు తెలుసుకుంటారు. ఇంకా ఆ భద్రత ఎలా పాటించాలి, ఉద్యోగం పోకుండా ఎలా నిలుపుకోవాలి అనేది కూడా నేను చెప్తాను వీడియోలో. ఆఖరి వరకు వీడియో చూడండి. Welcome friends. మనిషి జీవితంలో చదువు కాగానే నెక్స్ట్ వచ్చేసి ఉద్యోగం. మంచి సాఫ్ట్వేర్ ఉద్యోగమో లేకపోతే ఏదైనా మంచి ఉద్యోగమో ప్రభుత్వ ఉద్యోగమో ఏదైనా దొరికింది, ఇక హాయిగా అయిపోయింది అని చాలామంది ఉండిపోతారు. కానీ ఎప్పుడైనా ఆలోచన చేశారా, మనకి వచ్చిన ఉద్యోగానికి భద్రత ఉందా? లేదు. పెద్ద పెద్ద కంపెనీసే లక్షల్లో ఉద్యోగస్తుల్ని తీసేస్తున్నారు. మన పూర్వం మన తాతల కాలంలో ఒక్క ఉద్యోగం దొరికితే రిటైర్మెంట్ వరకు హ్యాపీగా ఆ ఉద్యోగం చేసి రిటైర్ అయ్యేవాళ్ళు. కానీ ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. మన ఉద్యోగంలో చేరి ఒక సంవత్సరంకి ఉద్యోగంలో తీసే పరిస్థితి ఉంది. ఎందుకంటే మన కంపెనీ వాళ్ళు అంత జీతం ఇచ్చేది మనం వాళ్ళకంటే పది రేట్లు ఎక్కువ పని చేసి పెట్టాం కాబట్టి వాళ్ళు జీతం ఇస్తున్నారు. ఎప్పుడైతే మన అవసరం తీరిపోతుందో ఒక్క ఈమెయిల్, ఒక్క కాల్తో మన ఉద్యోగాన్ని పీకి పడేస్తుంటారు. అలాంటి పరిస్థితులు ఉన్నాం. చాలామంది ఉద్యోగస్తులు ఉద్యోగం కోల్పోయి రోడ్ల పడిన సందర్భాలు ఇప్పుడు ఉన్నాయి. ఇదే బేస్ చేసుకొని మీకు ఒక స్టోరీ చెప్తాను. ఇద్దరు స్నేహితులు ఒకే కంపెనీలో చేరారు, ఎడ్యుకేషన్ కానీ చేరారు. ఒక అతను రాము, అతను పనిలో తోపు. ఇరవై సంవత్సరాలు ఆ కంపెనీ గురించి శ్రమించాడు. సడన్గా ఆ కంపెనీ మూతపడింది. అతను రోడ్లు వచ్చేసారు, భార్య పిల్లలు తిండి కూడా కరువు అయిపోయింది. అదే కృష్ణ అదే కంపెనీలో జాబ్ చేస్తున్నాడు. కానీ కృష్ణకు ఒక టాలెంట్ ఏంటంటే ప్రతి సంవత్సరం రెండు సంవత్సరాలకు ఏదో ఒక కొత్త స్కిల్, కొత్త నైపుణ్యం నేర్చుకుంటాడు. అది నేర్చుకున్న వల్ల కంపెనీ మూతపడంగానే అతనికి వేరే కంపెనీలో జాబ్ దొరికింది. అదే రాముకి దొరకలేదు. ఎందుకంటే అతను కొత్త స్కిల్ నేర్చుకోవడానికి ఇష్టపడడు కాబట్టి. ఎందుకంటే ఈ రోజుల్లో మన జాబ్కి భద్రత లేదు. అందుకని అందరూ ఏదో ఒక స్కిల్ నేర్చుకోండి, మీ స్కిల్ని మెరుగుపరచుకోండి, నెట్వర్క్ పెంచుకోండి, ఏదో విధంగా మీకు సాయం అవుతుంది. కంపెనీలు ఏం చేస్తారంటే వాళ్లకు స్పీడ్గా వర్క్ అయ్యేది చూస్తారు.
ఒకప్పుడు ఒక స్కిల్తోని మనం మన క్యారియర్ని ఏదో విధంగా నెట్టుకు వచ్చేది. కానీ ఇప్పుడు అలా కాదు. ఒక సంవత్సరంలో ఒక ఇప్పుడు కొత్త స్కిల్ ఒక సంవత్సరం తర్వాత పాతబడి పోతుంది. అందుకని అప్డేట్గా కొత్త కొత్త స్కిల్స్ నేర్చుకుంటే మనకు ఒక జాబ్ పైన ఇంకో జాబ్ నిమిషాల్లో చేయవచ్చు. ఇంకోటి సైడ్ హజిల్స్. ఒక జాబ్ని నమ్ముకుని మనం కూర్చోద్దు. సైడ్లో ఏదో ఒకటి నేర్చు, సైడ్లో ఏదో ఒకటి చేసుకోవాలి, చిన్న వ్యాపారమో లేకపోతే ఏదో ఒకటి చేస్తుండాలి. అప్పుడు ఈ భద్రత లేని ఉద్యోగం పోయినా మన ఫ్యామిలీకి ఎటువంటి ఇబ్బంది రాదు. ఇప్పుడు చాలామంది లక్షల్లో ఉద్యోగాలు పోతున్నారంటే అదే కారణం, వాళ్ళు మైండ్ సెట్ మార్చట్లేదు. ప్రతి సంవత్సరం రెండు సంవత్సరాలు వాళ్ళు ఏదో కొత్త స్కిల్ నేర్చుకుంటే ఈ పరిస్థితి రాకపోయేది వాళ్ళకు. కంపెనీస్ ఏంటి, వాళ్ళు వాళ్ళకేమంటే వాళ్ళు లాభం చూసుకుంటారు. వాళ్ళకి ఏ విధంగా లాభం అవుతుంది చూసుకొని దాని విధంగా వాళ్ళు మూవ్ అవుతారు. వాళ్ళు ఈయన కష్టాలు వస్తాడా, ఇబ్బంది పడతారా, వాళ్ళు ఏం చూడరు. అందుకనే మీ ఐడెంటిటీని మీ ఐడెంటిటీని కంపెనీ ఐడిగా మార్చకండి. ఏ ఉద్యోగం కూడా పర్మనెంట్ కాదు. మీరు నేర్చుకున్న స్కిల్ పర్మనెంట్. ఈ ఉద్యోగం పోతే వేరే ఉద్యోగం దొరుకుతుంది మీరు స్కిల్ నేర్చుకుంటే. అందుకనే ప్రతి ఒక్కరు ఏదో ఒకటి స్కిల్ నేర్చుకోండి. ఈ ఉద్యోగాలు నమ్మకండి, చెయ్యండి. ఎప్పుడు ఊడిపోతుంది, ఎప్పుడు తీసేస్తారో తెలియదు. ఎందుకంటే ఇప్పుడు ఏ ఇది వచ్చింది చాలా ఫాస్ట్గా, అది నేర్చుకొని మీరు మీ ఉద్యోగాన్ని కాపాడుకుంటారో లేకపోతే రోడ్ల పడతారో అది మీ ఇష్టం. ఎందుకంటే ఈ రోజుల్లో చాలా జరుగుతుంది. మనకు అవసరం పడితే కానీ కంపెనీ వాళ్ళు పెట్టుకుంటే లేదు, మనకు తెలియకుండానే తీసేస్తున్నారు. అలా పరిస్థితి ఉంది. అలాంటి పరిస్థితి రానివ్వకండి. ఎప్పటికప్పుడు కొత్త కొత్త స్కిల్స్ నేర్చుకోండి. తర్వాత మంచిగా చూడండి ట్రెండ్లో ఏది నడుస్తుంది, మీ ఉద్యోగాన్ని సరిపడా ఏం స్కిల్ నేర్చుకుంటే ఉద్యోగం మనకు నిలుస్తుంది, వాడు తీసినా వేరే జాబ్ దొరికేంత స్కిల్ నేర్చుకోండి. జీవితంలో మీరు సక్సెస్ సాధిస్తారు. ఈ వీడియో ఎలా ఉందని నాకు కామెంట్ చెప్పండి, నలుగురు షేర్ చేయండి. ఎందుకు చాలామంది ఈ తప్పులు చేస్తున్నారు. ఏం స్కిల్ నేర్చుకుని వచ్చిన జాబ్ని చేసుకుంటూ అలానే గడిపేస్తున్నారు. సడన్గా ఉద్యోగం పోగానే తికమక అయిపోతున్నారు. అందుకని నా పది మందికి షేర్ చేయండి, ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ ఇలాంటి మోటివేషన్ వీడియోతో కలుద్దాం. Thank you.